హలో అండి, welcome back to our channel Gautami Creations. ఈరోజు ఈ వీడియోలో అసలు ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళు కేవలం కొలత బ్లౌజ్తో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా పాయింట్ టు పాయింట్ అయితే చూపిస్తాను. ఒకసారి అయితే చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, దీంతో మనకి ఏం చేంజెస్ లేవు, యాజ్ టీజ్గా కట్ చేయమని చెప్పిండ్రు కస్టమర్. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి ఓన్లీ దీనికి లైనింగ్ ఏం లేదు, నార్మల్ ఫ్యాబ్రిక్, దీంతోనే స్టిచ్ చేద్దాం. ఎప్పుడు కూడా బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ మనకి బొద్దు పాటు కనబడుతుంది చూడండి. ఈ బొద్దు పాటు అనేది మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోండి. లైనింగ్ అండితేనేమో చిన్నగా ఉంటుంది, ఇది తాను కదా ఎక్కువ వెడల్పు అనేది ఎక్కువ ఉంది, అందుకోసం ఇట్లా ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కిందికి మనకి పోగులు పోగులు ఉంటాయి కదా, అందుకోసం ఫస్ట్ ఒక లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ పైపింగ్ ఉంది కదా, పైపింగ్ కానీ లేదు అని అనుకుంటే ఖర్చు అంటే హెమ్మింగ్ పట్టీ చేయడానికైనా ఖర్చు కోసం ఈ విధంగా పావించి అయితే తీసేసుకోవాలి. ఇక్కడ కనుక మీరు చూస్తే పైపింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను. ఒకవేళ మీకు మీ మిషన్స్ పైన రాకపోతే ఎలా చేంజ్ చేసుకోవాలి మిషన్ అనేది కూడా నేను చూపించినాను, లింక్ కింద యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడవు తీసేసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడవు ఎప్పుడు కూడా ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం ఉందా, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఇక్కడ డాట్ కుట్టింది కనబడుతుంది కదా, ఇక్కడ వరకు తీసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా పట్టేసుకొని ఇక్కడ పైన లైన్ దగ్గర నుండి, కింది లైన్ కాదు, పైన లైన్ దగ్గర నుండి పెట్టి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు పైకి తీసుకోవాలి అని అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అయితే లోపలికి వస్తుంది కదా భుజం దగ్గర, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం నడుము కొలత, సారీ నడుము కొలత తీసుకోవాలి అంటే ఫస్ట్ కింద లాస్ట్ హుక్స్ లాస్ట్ కాజా ఉంది కదా, ఇది ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇది టైట్గా పట్టేసుకోవాలి. ఓకే, ఈ విధంగా టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి నడుము కొలత కదా, కింద తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే మనం వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్కువ తీసుకోవాలి అంటే వెనకాల భాగంలో మనం డాట్స్ స్టిచ్ చేసినాం కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది నడుము కొలత. నెక్స్ట్ వచ్చేసి మనకి పైన ఉన్న నెక్ తెలవాలి కదా, నెక్ తెలవాలి అంటే పైన కొలుచుకోవడం కష్టమైతుంది కాబట్టి కింద ఈ పట్టి ఎంత వెడల్పు ఉందో చూసుకుందాం. దీనికోసం బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని బ్లౌజ్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి కింద పట్టి యొక్క పొడుగు. ఇక్కడ పైన లైన్ దగ్గర పెట్టేసుకోండి. పైన లైన్ దగ్గర పెట్టేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వరకు మార్క్ చేసేసుకున్నాం కదా, దీనికంటే కూడా పావించు పైకి తీసేసుకోవాలి. ఇక్కడ పావించు ఎందుకు పైకి తీసేసుకోవాలి అంటే ఇక్కడ మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసుకున్నప్పుడు పావించు లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి.
నెక్స్ట్ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ చంక కింద దీని యొక్క పొడుగు ఎంత ఉందో మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ చేతులు అయితే జాయిన్ చేసినాం. చేతులు ఎక్కడ జాయిన్ చేసినామో తీసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకుంటున్నా. ఎందుకు హాఫ్ ఇంచు పైకి తీసుకుంటున్నా అంటే ఈ చేతులు దీనికి జాయిన్ చేసినప్పుడు లోపల సైడ్ హాఫ్ ఇంచు అయితే పోతుంది కదా, ఇలా అందుకోసం ఇక్కడ పైకి హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ తీసేసుకున్న తర్వాత చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేస్తారు. ఆ విధంగా లైన్ అయితే డ్రా చేయొద్దు. ఏం చేయాలి అంటే ఈ ప్లేస్లో మనం చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. చెస్ట్ కొలత ఏ విధంగా కొలుచుకోవాలి అంటే డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి. వెనకాల కొలుచుకోవచ్చు, ముందు కూడా కొలుచుకోవచ్చు. నేను మీకు ఈ బ్లౌజ్ కటింగ్లో ఫ్రంట్ సైడ్ ఏ విధంగా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కదా. ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చేతి యొక్క కింది భాగంలో కుట్టుంటుంది కదా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకోవాలి. ఇదిగోండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం పట్టుకోండి. చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఫస్ట్ హుక్స్ వరకు క్లాత్ అనేది కొంచెం ఇట్లా లాగి పట్టి తీసేసుకోవాలి. ఎందుకు లాగి పట్టి తీసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి క్రాస్ కటింగ్ కదా, అందుకోసం ఇలా లాగి పట్టి తీసేసుకోండి. తీసుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, ఇది నడుము కొలత. ఇవి రెండింటిని కలిపి లైన్ డ్రా చేసేసుకోవాలి. అంతేగాని మనం స్ట్రైట్గా ఇట్లా లైన్ అయితే డ్రా చేయొద్దు. ఓకే, ఒకవేళ ఇట్లా స్ట్రైట్గా డ్రా చేసినాం అనుకోండి, ఇక్కడ మనకి చెస్ట్ ప్లేస్ అనేది టైట్ అయిపోతుంది. ఎందుకంటే ఇది సరిపోదు కదా, సరిపోక మనకి ఫ్రంట్ పార్ట్లో గుంజినట్టుగా వచ్చేస్తుంది. చెస్ట్ షేప్ కూడా పర్ఫెక్ట్గా ఉండదు. ఇది ఫిట్టింగ్ లైన్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఈ extra margin one and half inch, రెండు ఇంచులైనా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కరెక్టే, కానీ ఈ బ్లౌజ్కి నెక్, షోల్డర్, చంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేది అయితే తెలవాలి కదా. దానికోసం కొలత బ్లౌజ్ నుండి మార్కింగ్ అయితే తీసేసుకుందాం. సో ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఈ విధంగా తీసేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ కనబడుతుంది కదా, దీన్ని లోపలికి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఈ విధంగా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లోపలికి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీలో కొత్త వాళ్ళు అనుకోండి, మనకి నెక్ అయితే షేప్ రాదు కదా. సో కస్టమర్ ఏం చెప్పిండ్రు, మనకి నెక్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ పెట్టుకున్నారు కదా, అందుకోసం సేమ్ ఇదే విధంగా ఎలా ఉందో ఆ విధంగా అయితే మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా, ఇదే లైన్ పైన మనం కట్ చేసినాం అనుకోండి, ఏమవుతుంది, ఇక్కడ వరకు కట్ చేసి స్టిచ్ చేసేసరికి మనకి లోపలికి వెళ్ళిపోతుంది. అట్లాంటప్పుడు ఏమవుతుంది, మనకి ఈ ఉన్న నెక్ కంటే కూడా ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు మనకి నెక్ ఎక్కువైపోతుంది, షోల్డర్ జారిపోతాయి. సో ఆ విధంగా కట్ చేయకుండా ఫస్ట్ మనం ఎక్కడైతే ఈ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ కంటే లోపల సైడ్ ఒక పావించు మార్జిన్ అనేది లోపలికి తీసేసుకోవాలి. ఎందుకోసము, ఇప్పుడు ఇక్కడ పావించు మార్జిన్ తీసేసుకున్నాం కదా, ఇక్కడికి కట్ చేసి స్టిచ్ చేసేసరికి ఇక్కడ వరకు వస్తుంది. అప్పుడు మనకి కొలత బ్లౌజ్కి సమానంగా వచ్చేస్తుంది. సో నెక్ అనేది ఎప్పుడు కూడా ఇదే విధంగా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. సరే అక్కయ్య, నెక్ అయితే మార్క్ చేసేసుకున్నాం. మరి ఇది ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ పెట్టేసుకోండి. ఫస్ట్ లైన్ దగ్గర కాదు, సెకండ్ లైన్ దగ్గరనే పెట్టేసుకోండి. ఈ సెకండ్ లైన్ దగ్గర పెట్టేసుకొని ఈ షోల్డర్ ఎంత ఉంది, ఇక్కడ వరకు షోల్డర్ అయితే ఉంది అవునా. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి అంటే ఇక్కడ సేమ్ చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ కిందికి స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి.
ఆల్రెడీ మనం ఇక్కడ పొడవు తీసుకున్నప్పుడు కూడా ఇక్కడ ఒక లైన్ వచ్చింది కదా, ఈ లైన్ ఇటు సైడ్కి మ్యాచ్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మ్యాచ్ చేసిన తర్వాత ఈ కార్నర్ దగ్గర ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇంత వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకొని రౌండ్గా అయితే డ్రా చేసేసుకోవాలి ఫస్ట్. ఓకేనా? ఇప్పుడు మనం చంక అయితే మార్క్ చేసేసుకున్నాం. చాలా వరకు ఏం చేస్తామంటే ఈ విధంగా మార్క్ చేసేసుకొని దీన్ని వదిలేస్తాం. కానీ ఆ విధంగా తీసుకో అలా కాకుండా మనం దీన్ని కూడా చెక్ చేసేసుకోవాలి. ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క చంక కొలత, మనం మార్కింగ్ చేసిన చంక కొలత కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క చంక కొలత కొలుచుకునేటప్పుడు ఎప్పుడు కూడా వెనకాల సైడ్ మాత్రమే చెక్ చేసుకోవాలి, ముందు సైడ్ చేయొద్దు. ఎందుకంటే మనకి ముందుకు హ్యాండ్స్కి అదేవిధంగా బ్లౌజ్కి లోతు కట్ చేసుకుంటాం కాబట్టి ఆ విధంగా తీసేసుకోకుండా వెనకాల సైడ్ తీసుకోండి. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు వచ్చేసి ఇక్కడికి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈజ్గా ఇలా చెక్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం ఈ విధంగా చెక్ చేసినప్పుడు మనం పెట్టిన మార్కింగ్ అదేవిధంగా కొలత బ్లౌజ్ యొక్క లైన్ ఇక్కడ కుట్టు కూడా కరెక్ట్గా కలిసిపోయింది. ఒకవేళ కలవలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది కదా, దీన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. అంతేగాని ఇలా చెక్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోదు. అర్థమైంది కదా? ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా కొన్ని కొన్ని బ్లౌజ్లకి మీరు రివర్స్లో చూపిస్తున్నారు కదా అక్కే అని అంటారు కదా, ఇదిగోండి ఈ బ్లౌజ్కి ఏమో ఇటు సైడ్ తీసుకున్నాం. కొన్ని కొన్ని బ్లౌజ్లకి ఇటు సైడ్ కొలత తీసుకుంటాం కదా, అంటే టేప్తో తీసుకున్నప్పుడు ఇటు సైడ్ తీసుకున్నా ఏం కాదు, ఇటు సైడ్ తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. రెండు మెథడ్స్ సేమ్, మీకు ఏ మెథడ్ నచ్చితే ఆ మెథడ్ అయితే ఫాలో అయిపోండి. ఇప్పుడు ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా భుజాలు జారుతున్నాయని కొందరు అంటారు. సో అలాంటప్పుడు మనం ముందు జాగ్రత్తగా ఇలా క్రాస్లో ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత వెనకాల భాగంలో డాట్ స్టిచ్ చేసుకోవాలి కదా. చూడండి ఈ డాట్ యొక్క పొడుగు ఎంత, మూడు మూడున్నర ఇంచులు తీసేసుకోండి. ఎంత తీసుకున్నా పర్వాలేదు కానీ సైడ్కి మాత్రం హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోండి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది పైన లెవ్వకు ఇక్కడ ఈ ప్లేస్లో లెవ్వకుండా భుజాలు జారకుండా టైట్గా ఇట్లా పట్టేసినట్టు ఉంటుంది. ఇక్కడ మనం ఇక్కడ నుండి నడుము కొలతకి ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అని చెప్పినాను కదా, ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు వన్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, అక్కడ నడుము కొలత అనేది సెట్ అయిపోతుంది. కొన్ని కొన్ని బ్లౌజ్లకి ఇలా క్రాస్లో తీసుకోమంటారు, కొన్ని కొన్నిటికి చెప్పట్లేదు అక్క అంటే నేను ఒకవేళ మర్చిపోతే కనుక చెప్పట్లేదు. ఇక్కడ డాట్ దగ్గర నుండి ఇటు సైడ్కి కొంచెం క్రాస్లో తీసేసుకోవాలి. ఎందుకోసం ఈ విధంగా క్రాస్లో తీసుకోవాలి అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ మనం వర్క్ చేసుకున్నప్పుడు ఇట్లా సన్న సన్న ముడతలు అయితే వస్తాయి. ఆ ముడతలు రావద్దు అనుకుంటే ఇలా క్రాస్లు అయితే కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈస్గా అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యాజ్ it ఈస్గా కట్ చేసుకున్నాం కదా. ఎప్పుడు కూడా వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఇటు సైడ్లో మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇంకొక సైడ్ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇది మనకి రెండు వరుసలు ఉంది అవునా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, ఒకేసారి మనము రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇది పెద్ద పన్నా కదా, అందుకోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఇటు క్లాత్ అయితే వేస్ట్ అయిపోతుంది. అందుకోసం ఇక్కడ వరకు ఫోల్డ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే క్లాత్ పెద్ద పన్నా కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి పోగులు పోగులు ఉంది కదా, అందుకోసం ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేయండి. ఆ తర్వాత ఇది వచ్చేసి మనకి హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ చేయం కదా, హెమ్మింగ్ పట్టీ కోసం వన్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకుంటున్నా, ఎందుకంటే ఇది లోపలికి ఫోల్డ్ చేస్తాం కదా, అందుకోసం ఇలా. నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు కావాలి. హ్యాండ్ యొక్క పొడుగు ఎప్పుడు కూడా తీసేసుకునేటప్పుడు వెనకాల సైడ్ మాత్రమే తీసేసుకోవాలి. ఏది కూడా గుర్తు పెట్టేసుకోండి, అన్నీ కూడా వెనకాల సైడ్ మెజర్మెంట్సే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత భుజం కుట్టుందా, భుజం కుట్టుకి స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇక్కడ మనం లైన్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుండి ఇదిగోండి ఈ విధంగా పట్టేసుకోండి. పొడుగు హ్యాండ్ యొక్క పొడుగు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టేసుకోండి. ఇది ఎందుకోసము, కుట్టు కోసం. నెక్స్ట్ ఇక్కడ కింద కనబడుతుంది చూడండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ లూజ్ అని అంటాం కదా. ఇక్కడ నుండి ఇక్కడికి పట్టేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. రెండు కొలతలు తీసుకున్నాం కదా. నెక్స్ట్ మూడో కొలత వచ్చేసి ఈ పొడవు ఎంత ఉందో చూసేసుకోండి. ఇది తీసేసుకునేటప్పుడు ఇట్లా స్ట్రైట్గా తీసుకోవాలా క్రాస్లో తీసుకోవాలా అంటే ఎట్లా తీసుకున్నా ఏం ప్రాబ్లం అయితే లేదు, జస్ట్ ఇట్లా పట్టేసుకొని తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఎందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్, సేమ్ ఇక్కడ కుట్టు వేసినప్పుడు లోపలికి హాఫ్ ఇంచ్ పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైను, ఈ పొడుగు లైన్ పైన కూడా ఒక లైన్ తీసేసుకోండి. ఇప్పుడు మూడు కొలతలు అయితే తీసేసుకున్నాం. ఏంటి ఏంటి అవి, ఒకటి పొడుగు, ఒకటి ఫిట్టింగ్, ఒకటి ఈ పొడుగు తీసుకున్నాం. నెక్స్ట్ మనం చంక కొలత ఏ విధంగా తీసేసుకోవాలి బ్లౌజ్ హ్యాండ్స్కి అని అంటే, ఇక్కడ చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంది కదా, ఇక్కడ నుండి ఇక్కడ భుజం దగ్గరికి ఇట్లా క్రాస్లో పట్టుకోవద్దు. ఇక్కడ నుండి దీనికి స్ట్రైట్గా ఇదిగోండి ఈ పాయింట్ దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోవాలి. స్ట్రైట్గా పట్టుకున్నప్పుడు ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడ వరకు. ఓకే, ఇది వచ్చేసి ఇక్కడ ఇంతకుముందు మనం థర్డ్ లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, ఆ థర్డ్ లైన్కి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్. ఇది కలిపేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ షేప్ రావాలి కదా, షేప్ కోసం ఇలా రెండించులు అయితే మార్క్ చేసేసుకోండి. రెండించులు మార్క్ చేసేసుకొని ఇక్కడ కిందికి ఒక పావించు డౌన్ తీసేసుకోండి. పావించు డౌన్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, కొంచెం రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ యొక్క కర్వ్. మరి దీనికి లోతు తీయాలా వద్దా అంటే ఖచ్చితంగా లోతు అయితే తీయాలి. అంతకంటే ముందు ఇక్కడ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో ఒక కచ్ మార్క్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కచ్ మార్క్ తీసేసుకొని ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేయండి. చేస్తే ఇప్పుడు ఇలా కనబడుతుంది కదా, ఇటు సైడ్ లోతు తీయద్దు, ఒక సైడ్ మాత్రమే లోతు తీయాలి. ఎందుకోసం అంటే మనకి చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ ఖర్చు మార్క్ దగ్గర నుండి ఇంతకుముందు ఇక్కడ రెండించులు మార్కింగ్ చేసేసుకున్నాం కదా, అదేవిధంగా ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఈ రెండింటి మధ్యలో మనము లోతు అనేది తీయాలి. మరి ఎవరికి తీయాలి అని అంటే ఎవరికైనా తీయండి. పెద్ద సైజ్ అనుకోండి, ఈ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోండి. ఒకవేళ చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, సారీ పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ముప్పావు ఇంచు, చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి హాఫ్ ఇంచ్. ఎట్లా తెలుస్తుంది అక్క అంటే నార్మల్గా మనకు పెద్దగా పెద్ద బ్లౌజ్ చిన్న వాళ్ళది సన్నం ఉన్న వాళ్ళని తెలుస్తుంది కదా. లావుగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ తీయండి, సన్నం ఉన్న వాళ్ళకి సారీ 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 లావు ఉన్న వాళ్ళకి ముప్పావు ఇంచ్ అంటే ఇంత, సన్నం ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ తీయండి. ఇక్కడ నేను ఎందుకు కట్ చేయట్లేదు అంటే స్టిచ్ చేసేటప్పుడు రివర్స్ అయిపోయినాయి అనుకోండి, అప్పుడు మనకు ప్రాబ్లం వస్తుంది. అందుకోసమే నేను లోతు అనేది ఎప్పుడు స్టిచ్ చేసేటప్పుడు తీసేసుకుంటాను. ఇది వచ్చేసి నేను స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు వెనకాల భాగము హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసేసుకోవాలి అని అంటే ఇంతకుముందు మనం ఈ ప్లేస్లో వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తాయి. ఈ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. మరి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనం రెండు మెథడ్స్లో కట్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఒకవేళ క్రాస్ కట్ అంటే ఇక్కడ నెక్ ఉంది చూడండి, ఈ నెక్ వచ్చేసి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇలా క్రాస్లో పెట్టేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఇక్కడ ఏమైనా కట్ అవుతుందా ఒకసారి అయితే చూసేసుకోండి. కట్ అవుతుంది అనుకుంటే కొంచెం పైకి కిందకి జరుపుకుంటూ అడ్జస్ట్మెంట్స్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకున్నాము. ఇది మన ఫిట్టింగ్ లైన్ కదా, ఫిట్టింగ్ లైన్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత. ఇక్కడ నెక్ ఒకటి మార్క్ చేసుకోలేదు, ఎందుకంటే మనకి వెనకాల భాగం నెక్ ముందు భాగం నెక్ సేమ్ ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని భుజం అనేది కరెక్ట్గా భుజం ఈ లైన్ పైన తీసేసుకోండి. తీసేసుకొని నెక్ ఎట్లా తీసుకోవాలి అంటే ఇట్లా గుంజి పట్టి తీసిన తీసుకోండి. స్ట్రే మనకి నెక్ అనేది రౌండ్ కనబడుతుందా? కనబడట్లేదు. సో అలాంటప్పుడు ఇట్లా కొంచెం రౌండ్ షేప్లో తీసేసుకోండి. ఇదిగోండి. ఓకే, ఇప్పుడు రౌండ్గా తీసేసుకున్న తర్వాత ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకే మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ వరకు ఉంది కదా, దీనికి మార్క్ చేసేసుకొని ఒక పావించు పైకి తీసేసుకోండి. సేమ్ అదే మెథడ్లో మీరు ఇంతకుముందు వెనకాల ఏ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నామో నెక్ ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోండి. నెక్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత సో నెక్ అయితే మార్క్ చేసేసుకున్నాం కదా, నెక్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత నెక్ యొక్క కింది భాగంలో దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అని అంటే ఇదంతా ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకోవాలా అని అంటే కాదు, కేవలం ఇక్కడ డా మనము పెద్ద పట్టి జాయిన్ చేసినాం కదా అక్కడ వరకు తీసుకోవాలి. పెద్ద పట్టి ఎక్కడ జాయిన్ చేసినాం? ఈ ప్లేస్లో. సో ఇక్కడ కుట్టు కోసం ఒక పావించి వదిలేసి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇక్కడ ఇది ఎక్కడ వరకు ఉంది? ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసుకోవాలి? మధ్యలో డాట్ స్టిచ్ చేసినాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. సేమ్ అదే విధంగా చంక కింది భాగంలో చంక కింది భాగంలో ఎక్కడ నుండి ఎక్కడ తీసుకోవాలి అంటే ఇగో ఇక్కడ కుట్టు కనబడుతుంది చూడండి, ఇక్కడ నుండి ఈ కుట్టు వరకు తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఈ కుట్టు వరకు తీసేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ కిందికి తీసేసుకుంటున్నా. ఇక్కడ వన్ ఇంచ్ ఎందుకు మరి అని అంటే సేమ్ ఇక్కడ ఫోర్త్ డాట్ ఉంది కదా, ఫోర్త్ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి వన్ ఇంచ్ తీసుకోవాలి. లేదు ఇక్కడ డాట్ లేకపోతే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ పొడుగు కావాలి కదా, మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద మనకి ఇక్కడ డాట్ అయితే స్టిచ్ చేసినాం కదా, ఇక్కడ వరకు పట్టుకోవాలి. చూడండి ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ స్ట్రైట్గా పట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇది ఎక్కడ వరకు వచ్చిందో అక్కడికి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసుకోవాలో తెలిసింది కదా, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ వరకు తీసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అని తెలవాలి. ఈ డాట్ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉంది, ఇదిగోండి ఇక్కడ పావించి వదిలేసి ఇది ఎంత దూరంలో ఉందో తీసేసుకోండి. ఇదిగో ఇక్కడ వరకు ఉంది, అవునా? సో ఈ డాట్ యొక్క వెడల్పు ఎంత ఉంది, ఇటు ఒక వన్ ఇంచు ఇటు ఒక వన్ ఇంచు, చెస్ట్ అనేది తక్కువ ఉంది కాబట్టి ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ పాయింట్ దగ్గర నుండి ఇటు సైడ్కి కలిపేసుకోండి. అదేవిధంగా ఇక్కడ నుండి ఇటు సైడ్ కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చంక భాగంలో ముడతలు వస్తున్నాయి ఫ్రంట్ పార్ట్లో అంటారు. సో ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఇట్లా స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకొని ఈ కార్నర్ ఫామ్ అయింది కదా, ఈ కార్నర్ దగ్గర లోపలికి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా లోతు అనేది తీసేసుకోవాలి. హ్యాండ్స్కి కూడా ఫ్రంట్ పార్ట్లోనే తీసినాం, బ్లౌజ్కి కూడా ఫ్రంట్ పార్ట్లో తీసినాం, అప్పుడు ముడతలు అనేవి రావు. అదేవిధంగా ఇక్కడ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇక్కడ పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ డాట్ స్టిచ్ చేస్తాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది చాలా వరకు లోపలికి పోతుంది కాబట్టి సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ప్రాబ్లం కాకుండా ఉండాలి అనుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి, సరిపోతుంది. ఎలాంటి డౌట్ అవసరం లేదు. నిన్న నేను ప్రీవియస్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేసినాను, అక్కడైనా చెక్ చేసేసుకోవచ్చు. లేదు అంటే నెక్స్ట్ డే దీని ఒక స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేస్తాను, అక్కడైనా చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ డాట్ యొక్క పొడుగు రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ డాట్ కోసం ఇది ఎంత ఉందో మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ సెకండ్ డాట్ దీని యొక్క పొడుగు కూడా రెండున్నర ఇంచులు అంటే ఇంత ఇంత పొడుగు తీసేసుకొని సైడ్కి పావు పావు ఇంచు ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా మూలలాగున్న ప్లేస్లో థర్డ్ డాట్ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఫోర్త్ డాట్. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ సేమ్ యాజ్ గా కట్ చేసుకుందాం.